నమస్తే అండి, నేను మీ భవానీ కుసుమాని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నానండి. ఇప్పుడైతే నేను మొన్నటి వీడియోలో చెప్పాను కదండి, హాస్పిటల్కి వెళ్తున్నాను, తర్వాత వీడియో పెడతాను, మళ్ళీ వచ్చిన తర్వాత డాక్టర్ ఏం చెప్పారు ఏంటి అనే విషయాలు మీకు వివరిస్తాను అని చెప్పాను కదండి. ఇప్పుడైతే నేను, నా కోడలు, మా మేనకోడలు ముగ్గురు బయలుదేరుతున్నామండి. వాళ్ళు కూడా వన్ అవరు టైం తీసుకున్నారు ఆఫీస్కి. అంటే ఎంత టైం వాళ్ళు చేయకపోతే వర్క్ అంత టైం మళ్ళీ ఎక్స్ట్రా చేస్తారు. అందుకని ముందే లాగిన్ అయిపోయారు. తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత ఎంత లేట్ అయిపోయిందో అంత టైం మళ్ళీ చేసేటట్టుగా ఇప్పుడు కొంచెం అనుకూలంగా ఉందండి. వీళ్ళ వర్క్ అయితే అనుకూలంగా ఉంది. ఇంకా వీళ్ళ ఈ బాధ్యత పెరిగే కొద్దీ వీళ్ళకి కూడాను బిజీ అయిపోతారండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి వాళ్ళకి కొంచెం పట్టు విడుపులు ఉన్నాయండి ఆఫీస్లో. అందుకని నాలాంటి వాళ్ళకి కూడాను ఉపయోగకరంగా ఉంది. ఇప్పుడు ఇంట్లోంచి వాళ్ళు వర్క్ చేసుకోవడం, ఈ పెద్దవాళ్ళకి ఏదైనా మంచి చెడులు చూడడానికి కానీ అన్నిటికీ కూడాను వెసులుబాటు ఇచ్చారు ఈ ఈ విధంగా ఉద్యోగరీత్యా. ఇప్పుడైతే ఈ పిల్లలు నాతోటి వస్తున్నారండి. ఇంక మా అబ్బాయి లేరు కదండి, ఇంక మేము ఆటో మాట్లాడుకోవాలి, ఆటోలోనే వెళ్ళాలి కాబట్టి సరే కిందకి నడిచిపోదాము అని చెప్పింది మా కోడలు. పైకి రావడం లేట్ అయింది లిఫ్ట్ అనని. సరే మళ్ళీ పైకి వస్తుంది కదా అన్నట్టు నేను ఆగానండి. ఆగితే ఎందుకంటే పొద్దున్నే వాకింగ్ చేసి వచ్చానండి. ఇక ఎక్కువసేపు మరీ నడిస్తే నాకు మోకాళ్ళ నొప్పులు వచ్చింది, అది గ్యాప్ వచ్చిందండి మోకాళ్ళు. అందువల్ల మళ్ళా మెట్లు ఎక్కడం దిగడం అంటే ఇంకొంచెం పెయిన్ చేస్తుందేమో అని నేను లిఫ్ట్ కోసం ఆగానండి. పిల్లలైతే స్టెప్స్ మీద వెళ్ళిపోదాం అన్నారు. ఇక ఇదిగో ఈ బుడ్డ పాపని తీసుకురావడానికి వాళ్ళు వచ్చారు. ప్లే ఏరియాలో ఉంటే పాప తీసుకొచ్చి వాళ్ళు నాన్న వదిలేసేసి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మేము కిందకి వెళ్తున్నామండి నడుచుకుంటూ. నేను ఇప్పుడు ఆరోగ్యం గురించి చెప్తున్నానండి. నా ఆరోగ్యం సమస్య ఏం లేదండి. నాకు చెప్పాను కదండి, ఊర్లో ఉన్నంతకాలం నాకు ఏ ఆరోగ్య సమస్య లేదండి. ఊరు నుంచి బయటకు వచ్చిన తర్వాత తర్వాత మా పెద్దవాళ్ళు అంటే మా అమ్మ చనిపోవడం, ఆ తర్వాత మా వారు చనిపోవడం, వీటి తర్వాతే నాకు ఆరోగ్యం బాగలేదండి. అంటే స్ట్రెస్, డిప్రెషన్ డిప్రెషను స్ట్రెస్ ఇవన్నీ నాకు తెలిసినంత ఇదిగా ఎవరికి తెలవదండి. ఎందుకంటే ఒకసారిగా అన్నీ చూసేసాను కాబట్టి నాకు ఎలాంటి రోగాలు ఎందుకు వస్తాయి అనేది నాకు ఇప్పుడు బాగా అర్థమైంది. ఇప్పుడు ఆ స్ట్రెస్ వల్ల నాకు బీపీ వచ్చింది, బీపీ తర్వాత షుగర్ వచ్చింది. ఇది స్వతహాగా మనకై మనం తెచ్చుకునే బాధలేనండి, అంతే, ఇంకేం లేదు. మన ఆహార అలవాట్లు ఫస్ట్ నుంచి మనం ఎలా ఉన్నామో అట్లాగే మన ఆహారపు అలవాట్లు అలవాటు చేసుకుంటూ అట్లాగే కంటిన్యూగా ఫాలో అవుతుంటే మనకు ఆరోగ్యానికి వచ్చిన తంటానే లేదండి. ఎందుకంటే ఎప్పుడైతే సిటీకి వచ్చానో సిటీలో ఆహారపు అలవాట్లు మారాము. నేను ఊర్లో ఉన్నప్పుడు నేను ఎప్పటికీ ఒకటేగా ఉన్నానండి. ఆ తర్వాత సిటీకి వచ్చాక ఇక తప్పదు కదా, కొన్ని కొన్ని అలవాట్లు మనం మార్చుకోవాలి కదా. ఆ అలవాట్లు మార్చుకున్నందువల్ల ఈ విధంగా వస్తుందండి వ్యాధులు కానీ ఏ అయినా కూడాను. కొన్ని మానసికంగా వస్తాయి, కొన్ని శారీరకంగా మనమే తెచ్చిపెట్టుకుంటాము, అంతే, ఇంకేం లేదు. తర్వాత ఇంకా మన ఆరో ఆహ ఆహారపు అలవాట్లు అన్నాను కదండి, అవి సిటీస్లో మనం ఇంట్లో ఊర్లలో లాగా మనం ఏ కాలానికి తగ్గట్టు ఆ కాలపు తిండి తినమండి సిటీస్లో. ఇక బయటకు వచ్చిన తర్వాత బయట ఫుడ్ అని అదని ఇదని పిల్లలతోటి అట్లా అలవాటు చేసుకుంటాం. నాకైతే తిండి వల్ల కాదు కానీ ఈ స్ట్రెస్ వల్ల అండి. అమ్మ చనిపోయింది, ఆ స్ట్రెస్ని నుంచి బయటికి వచ్చే లోపల మా వారు చనిపోయారు. మళ్ళా మా వారు చనిపోయిన తర్వాత తర్వాత కొన్ని కొన్ని కారణాలు, ఆలోచనలు వీటి వల్ల ఇంక నేను ఈ మందులు వాడడం ఇటాటి వాటి వల్ల వచ్చిందండి. ఇక తర్వాత ఈ ఒబేసిటీ రావడం, దానివల్ల అట్లాగా డాక్టర్ దగ్గరికి ఇప్పుడైతే వెళ్ళి మా రిపోర్ట్లన్నీ చూపించామండి. ఈ రిపోర్ట్లన్నీ చూసిన తర్వాత డాక్టర్ చెప్పారు, పర్వాలేదమ్మా మీరు ఇంకా వన్ అండ్ హాఫ్ కేజీ తగ్గారు, వెయిట్ లాస్ కావాలన్నారండి నాకు. అందుకని నేను వాకింగ్ అయ్యి చేయడం మొదలు పెట్టామండి. ఊళ్ళో అయితే ఎక్కువ పనులు కదండి, మనం ఆ ఇంటికి ఇంటికి అమ్మ వాళ్ళ ఇంటికి మన ఇంటికి నడిచిపోయేవాళ్ళం. కానీ ఇప్పుడు ఎక్కడికి పోతాం, ఇంట్లోనే ఉంటాము, లేదంటే వాకింగ్, అనవసరపు వాకింగ్. మన పనులే మనకి శక్తిని ఇస్తాయండి. కానీ ఆ పనులు తగ్గినప్పుడు ఈ అనారోగ్యాలన్నీ వస్తాయి. ఇప్పుడు చూడండి ఫుడ్ వల్ల, ఇప్పుడే కదా అన్నాను ఫుడ్ వల్ల నాకేం కాదనని. ఇప్పుడైతే మేము మాకు టైం లేక ఆర్డర్ పెట్టుకున్నామండి ఫుడ్. వచ్చి వంట చేసుకునే టైం లేదండి, లేట్ అయిపోయింది హాస్పిటల్లోనే కాబట్టి. మీకు హాస్పిటల్ అవన్నీ మేము చూపించకూడదు కదా, అందుకని చూపించలేదు, వివరాలు అయితే చెప్తున్నానండి. ఇప్పుడు మేము ఆర్డర్, మా కోడలు ఆర్డర్ పెట్టిందండి. ఏం పెట్టిందంటే మష్రూమ్ ఫ్రైడ్ రైసు, తర్వాత నూడిల్స్, పన్నూర్ పన్నీర్, ఇది gobi Manchuria, gobi Manchuria, mushrooms fried rice, noodles, మామూలు ప్లెయిన్ నూడిల్స్ అండి, క్యాప్సికమ్ నూడిల్స్. ఇక ఇవి ఇది చూడంగానే ఏంది ఇది గోబీ మంచూరియా అని అన్నట్టుంటే ఇప్పుడు కలర్ వేయకూడదంటండి. ఇంకా అది కంప్లైంట్స్ రైజ్ చేశారంట, కలర్స్ వేయకూడదు, కలర్ వల్ల ఆరోగ్యం చెడిపోతుంది అని అన్న. నేను ఎప్పుడు చూసినా కానీ ఈ మంచూరియాలు ఇవన్నీ కలర్లో చూస్తున్నాను. నేను వాటిని పెద్దగా తినన్నా తినకపోయినా కూడాను ఆ కలర్ అంత బ్యాడ్గా అనిపించేది కాదండి. ఇప్పుడు ఇది చూడంగానే నాకు ఒక రకమైన ఫీలింగ్ వచ్చింది, ఏంది ఇది ఇట్లాగుంది, నాన్ వెజ్ లాగుంది అని. సరే అని ఇక మేము లేట్గా పోయొచ్చాం కదా అని ఏదో ఒకటి కాస్త తినాలి, ట్యాబ్లెట్లు వేసుకోవాలని తప్పదని వేసుకున్నాను. అన్నం ప్లేట్లో పెట్టుకున్నానండి. ఇది మష్రూమ్ ఫ్రైడ్ రైస్, నూడిల్స్ కాస్త పన్నీర్ వేసుకున్నాను. ఇక పన్నీర్ వేసుకుంటే అప్పుడు తెలిసిందండి నాకు ఎంతటి దౌర్భాగ్య పరిస్థితిలో ఉన్నాం మనం అని. అంత అన్నం పొయ్యి మీద పెట్టుకొని అంత పప్పు లేకపోతే ఇంట్లో ఉండే పచ్చడో ఊరగాయో వేసుకొని ఆ పెరుగు వేసుకొని తినుంటే ఎంత బాగుండేది కదండి. ఇదే కదండి మన చేతిలో కొని తెచ్చుకోవడం అంటే అనారోగ్యాన్ని. ఈ ఇది గోబీ మంచూరియా అయితే అండి, ఇప్పుడు నేను ఒలిచి చూపిస్తాను చూడండి. దాంట్లో గోబీ లేకపోగా ఓన్లీ కార్న్ఫ్లోర్ మాత్రమే ఉందండి. నేను గమ్ముగా పిల్లల ముందు పెట్టుకొని తిన్నాననిపించేసి ఆ గోబీని నేను తినకుండా పడేసేసి మళ్ళీ వాళ్ళ నోటి దగ్గర నేను ఎక్కడ తీయాల్సి వస్తుందో అని గమ్ముగా మాట్లాడకుండా తిని లేచి ట్యాబ్లెట్లు వేసేసుకున్నానండి. ఇక తర్వాత నాకు ఇంట్లో ఆరెంజెస్, బనానాస్, మామిడి పండ్లు ఉంటే ఆ పండ్లతోటి నేను సరిపెట్టుకున్నానండి. ఈ ఫుడ్ పెట్టుకొని నేను ఆ పిల్లల ముందు నా ఇది చూపించకుండా, అంటే బాగలేదు అనే ఇది నా ముఖంలో చూపించకుండా గమ్ముకు తినేసి, అంటే పిల్లలు కొంచెం అలవాటు కదండి బయట తినేది ఇట్లాంటివన్నీను. నాకు ఇది అలవాటు లేదండి. ఒక్క ముద్దైనా లేదంటే రెండు ఇడ్లీ అయినా కానీ చాలు, కానీ ఇలాంటి ఫుడ్ నేను తిని ఉండలేనండి. ఇక ఎట్లుందమ్మా అని పిల్లలు అడిగితే బాగుందని చెప్పేసి గమ్ముగా తలంచుకొని రెండు ముద్దలు తినేసేసి నీళ్ళు తాగేసి మీరు తినండి అని చెప్పాను. తర్వాత ఆ పిల్లలకు కూడా తెలిసిందండి, అది కూడా వాళ్ళకి గోబీ మంచూరియా నచ్చలేదండి, వాళ్ళు అట్లాగే అది పడేశారు. ఇక ఎవరూ తినలేదు. ఆ నూడిల్స్ ఆ రైస్ వరకు అయితే కాస్త తిన్నారు. నూడిల్స్ పిల్లలు తింటారు కదండి, తిన్నారు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఇలాంటి ఫుడ్ వల్ల ఎంత అనారోగ్యాలు వస్తాయి ఏంటి అనేది మీకు వివరించాలని చెప్తున్నానండి. ఎప్పుడైతే మన వాతావరణానికి తగ్గ ఫుడ్ మనం తింటామో మనకి ఎప్పుడు ఆరోగ్యమే ఉంటుందండి. ఈ ఈ ఫుడ్ని చూపించడానికి కూడా కారణం, హాస్పిటల్కి మనం పోవడానికి కారణాలు ఎన్నో ఉంటాయండి. ఎందుకంటే ఫుడ్ వల్ల శారీరకంగా ఈ డిప్రెషను, స్ట్రెస్ వీటి వల్ల మానసికంగా ఎంత సతమతం అవుతున్నాము ఈ సిటీస్లో అని అనుకుంటున్నానండి. కానీ నేను ఏ రోజు కూడాను బయట ఫుడ్కి ప్రిఫర్ చేయనండి. నాకు ఇంట్లోనే అంత అన్నం వండుకోవాలి, టైం ఉన్నా లేకపోయినా కూడాను కష్టపడి కాస్త అన్నం పొయ్యి మీద పెట్టుకొని వండుకొని ఇంట్లో ఉన్న పప్పు, పచ్చడి, రసము, పెరుగు వాటితో అయినా సరే తిందాము అని అనుకుంటానండి. నేను ఎప్పుడు బయట ఫుడ్కి అలవాటు పడను. అలవాటు పడితే ఇది పరిస్థితి అండి. ఈ రోజు అంటే మాకు ఒక్కరోజు కాబట్టి సరిపోయిందండి. నైట్కి మళ్ళీ హ్యాపీగా వంట చేసుకున్నాము, ఆకుకూర చేసుకున్నాము, హ్యాపీగా తిన్నామండి. నేనైతే ఈ ఇది తిని మామిడి పండు ఇంట్లో ఉంటే మామిడి పండు కట్ చేసుకొని తిని, బనానాస్ తిని ఈ రోజుకైతే సరిపెట్టుకున్నానండి. ప్రతిరోజు ఇట్లాంటి ఫుడ్ తిని ఎలా బతుకుతారు అన్న ఆలోచనతోటి ఇదే కదా మనం ఆరోగ్యం పాడు చేసుకోవడం అనేది. మన ఆరోగ్యం గురించి మళ్ళీ ఒక వీడియో చేసి మీకు పెడతానండి. ఈ రోజుకైతే ఉంటానండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.